అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ, కూతురు తన అత్తగారింట్లో మృగాల్లాంటి మనుషుల మధ్యలో ప్రతిరోజు నరకం అనుభవిస్తుంది అని తెలుసుకున్న తండ్రి తీసుకున్న నిర్ణయం ఏమిటి, తన కూతుర్ని చిత్రహింసలు పెడుతున్న అత్తింటి వాళ్ళకి ఆ తండ్రి ఎలాంటి శిక్ష విధించాడు అనేది ఈ కథలో మనం విందామండి.
శ్రావ్య, ఎలా ఉన్నావమ్మా? ఏమైంది? ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు అంటూ చాలా బాధగా కూతురును అడుగుతున్నారు రఘురాం గారు. రఘురాం గారు ఆరు నెలల క్రితమే కూతురికి పెళ్లి చేశారు. ప్రతి రెండు రోజులకు ఒకసారి తన కూతురుతో తప్పనిసరిగా మాట్లాడేవారు. కానీ ఇప్పుడు వారం రోజులు గడిచిపోయాయి. ఆయన చాలాసార్లు ఫోన్ చేశాడు, కానీ సమాధానం రాలేదు. ఒకరోజు శ్రావ్య భర్త అజయ్ ఫోన్ ఎత్తి శ్రావ్యకి ఒంట్లో బాగోలేదని, మందులు వేసుకుని విశ్రాంతి తీసుకుంటుందని, ఇప్పుడు నిద్రపోతుంది అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. వారం రోజులుగా తన కూతురు గొంతు వినకపోవటంతో, తనతో మాట్లాడలేకపోవటంతో రఘురాం గారు, ఆయన భార్య కౌసల్య గారు చాలా కంగారు పడ్డం మొదలుపెట్టారు. పది రోజులు గడిచిపోయాయి, కానీ శ్రావ్య ఫోన్ ఎత్తడం లేదు. ఉదయం పది గంటలు దాటింది. శ్రావ్య భర్త ఆఫీస్కు వెళ్ళిపోయి ఉంటాడు. ఈ రోజు ఎలాగైనా సరే శ్రావ్యతో మాట్లాడాలని రఘురాం గారు, కౌసల్య గారు చాలా దృఢంగా నిర్ణయించుకున్నారు. అసలు శ్రావ్య మనతో మాట్లాడలేని పరిస్థితి ఎందుకొచ్చింది, తను ఏ పరిస్థితుల్లో ఉంది అని చాలా భయపడ్డం మొదలుపెట్టారు ఇద్దరు. అజయ్ ఫోన్ ఎత్తి మాట్లాడినా కూడా తమ కూతురు బాగానే ఉందని వాళ్ళ మనసులు ఒప్పుకోవడం లేదు. రఘురాం గారి మనసు అజయ్ చెప్పిన మాటల్ని నమ్మడానికి సిద్ధంగా లేదు. ఆ రోజు తన కూతురుతో మాట్లాడాలని రఘురాం గారు, కౌసల్య గారు చాలా దృఢంగా నిర్ణయించుకున్నారు. ఉదయం పది గంటలకు మొదలుపెట్టి కాల్ చేస్తూనే ఉన్నారు. అరగంట పాటు ఫోన్ చేస్తూనే ఉన్నా ఎలాంటి రెస్పాన్సు లేదు. శ్రావ్య అసలు ఫోన్ ఎత్తడం లేదు. ఇలా జరిగితే ఏం చేయాలా అని ముందుగానే ఆలోచించిన రఘురాం గారు నిన్న రాత్రే కొత్త సిమ్ కొనుక్కొచ్చారు. ఇప్పుడు రఘురాం గారు కాసేపు వెయిట్ చేసిన తర్వాత కొత్త నెంబర్ నుంచి శ్రావ్యకి కాల్ చేశారు. కాసేపు రింగ్ అయ్యాక ఎవరో ఫోన్ ఎత్తారు. రఘురాం గారు, కౌసల్య గారు తమ కూతురు గొంతు వినాలని తహతహలాడిపోతున్నారు. అటు పక్క నుంచి హలో అనే స్వరం వినిపించింది. రఘురాం గారు కాసేపు ఏమీ మాట్లాడలేదు. శ్రావ్య మళ్ళీ, ఎవరు మాట్లాడేది? మీరు ఎవరితో మాట్లాడాలనుకుంటున్నారు? ఎవరు కావాలి మీకు అంటూ చాలా నీరసంగా అంది. ఆ మాటలు వింటున్నప్పుడు కూతురు గొంతులో నిస్సహాయత, నీరసం వినిపించగానే రఘురాం గారి కళ్ళల్లో నీళ్లు కారడం మొదలయ్యాయి. ఆయన గొంతులో ఏడుపు మొదలైంది. శ్రావ్య, నువ్వు బాగానే ఉన్నావు కదా? శ్రావ్య, శ్రావ్య అంటూ ఉండగానే శ్రావ్య ఒక్కసారిగా పెద్దగా ఏడ్చింది. ఒక్కసారిగా కూతురు ఏడుపు వినగానే తల్లిదండ్రులిద్దరికీ గుండె పగిలిపోతున్నట్టు అనిపించింది.
శ్రావ్య తల్లి కౌసల్య గారు వణుకుతున్న స్వరంతో, అమ్మా శ్రావ్య, ఏదో ఒకటి మాట్లాడు, నీ గొంతు వినాలని మేము ఎన్నో రోజుల నుంచి తహతహలాడిపోతున్నాము. పది రోజులుగా మేము నీ గురించి భయపడుతున్నాము, ఏదో ఒకటి మాట్లాడమ్మా అని చెబుతూ ఉండగానే శ్రావ్య మరొకసారి పెద్దగా ఏడ్చింది. ఇటు పక్క నుంచి రఘురాం గారు, కౌసల్య గారు అడుగుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు. శ్రావ్య ఏడుస్తూ ఏమీ మాట్లాడలేక కాల్ కట్ చేసేసింది. ఫోన్ కట్ అయిపోయింది. ఇక శ్రావ్య తల్లిదండ్రులు ఇద్దరూ, రఘురాం గారు, కౌసల్య గారు అక్కడే సోఫాలో కూలబడి ఏడవడం మొదలుపెట్టారు. రఘురాం గారి చేతిలో నుంచి ఫోన్ కూడా జారిపోయింది. కన్నీళ్లతో తడికళ్లతో ఆయన కింద పడిపోయాడు. తలపై చేతులు పెట్టుకుని కూర్చున్నాడు. ఆయన పరిస్థితి చూసి కౌసల్య గారు ఆయన భుజం తట్టి ఓదార్చారు. అయితే ఇద్దరూ ఒకే పరిస్థితుల్లో ఉన్నారు. ఇద్దరికీ దుఃఖం ఆగటం లేదు. అంత దుఃఖంలో ఉన్న రఘురాం గారు శ్రావ్యకు పెళ్లి జరిగిన రోజుని, ఆ రోజు జరిగిన సంఘటనలని గుర్తు చేసుకున్నారు. అంగరంగ వైభవంగా పెళ్లి జరుగుతుంది. అత్తగారికి పెట్టిన పట్టుచీర కాస్ట్లీగా లేదని వరలక్ష్మి గారు పెళ్లి పందిట్లో పెద్ద గొడవే చేశారు. పెళ్లి తంతు జరుగుతున్నప్పుడు మగ పెళ్లి వాళ్ళు ఇలా మారాలు చేయడం సహజమే అని చెప్పి రఘురాం గారు, కౌసల్య గారు సర్దుకున్నారు. కౌసల్య గారు గబగబా బంధువుల్లో ఒకరిని షాప్కి పంపించి కాస్ట్లీ పట్టుచీర తెప్పించి వియ్యపురాలికి చదివించారు. అమ్మయ్యా, సమస్య తీరింది అని ఊపిరి పీల్చుకునే అంతలోనే ఆడపడుచు లాంఛనాలు సరిపోలేదని ఆడపడుచు పందిట్లోకి రాకుండా అలిగి రూంలోనే కూర్చుంది. పెళ్లిలో ఆడపడుచు అలకలు సహజమేనని మురిపంగానే చూశారు రఘురాం గారు, కౌసల్య గారు. తనకి ఏం కావాలో అడిగి మరీ తనకి కావలసినవన్నీ ఇచ్చారు. తన అలక తగ్గించి మండపంలోకి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. పెళ్లి తంతు పూర్తయిపోయాక కొత్త కోడలు అత్తవారింట్లో గృహప్రవేశం చేసేటప్పుడే సకల లాంఛనాలు జరిపించాలని, సామాన్లన్నీ కూతురుతో పాటే ఆ ఇంట్లో అడుగు పెట్టాలని చెప్పి fridge, T V, washing machine, double cot bed, A C, కిచెన్లో సామాన్లైన మిక్సీలు, గ్రైండర్లు, ఓవెన్లు ఇలా పెద్ద లిస్టే ఇచ్చారు శ్రావ్య అత్తింటి వాళ్ళు. ఎన్నిచ్చినా కూతురు సౌకర్యం కోసమే కదా, అవన్నీ వాడుకుని సుఖపడేది కూతురే కదా అనుకుని అప్పు చేసి మరీ వియ్యాల వారు అడిగిన సామాన్లన్నీ కొనిచ్చారు రఘురాం గారు. రఘురాం గారు ఏది చేసినా అత్తగారింట్లో తన కూతురు సంతోషంగా ఉండాలని, ప్రశాంతంగా ఉండాలని, తన కూతురికి అత్తవారింట్లో సకల మర్యాదలు, విలువ, గౌరవం లభించాలనే చేశారు. ఎన్ని చేసినా శ్రావ్య అత్తింటి వాళ్ల దాహానికి అంతే లేదని ఆయనకప్పుడు అర్థం కాలేదు. అలకపాన్పు మీద అల్లుడికి అప్పటికప్పుడు కారు కొనిపెట్టాలి అని అంటే పెళ్లి జరిగిపోయాక ముందే మాట్లాడుకున్న కట్న కానుకలన్నీ ఇచ్చేశాక ఇలా అడ్డం తిరిగిన అల్లుడిని, వియ్యపురాల్ని చూస్తుంటే రఘురాం గారికి చాలా బాధ అనిపించింది.
మొదటి పండక్కి కూతురు అల్లుడు తమ ఇంటికి వచ్చినప్పటికీ ఎలాగోలాగా తల తాకట్టు పెట్టైనా సరే కారు అరేంజ్ చేస్తానని మగపెళ్లి వాళ్ళని చాలాసేపు బతిమాలారు రఘురాం గారు. కానీ వరలక్ష్మి గారు అస్సలు ఒప్పుకోలేదు. పెళ్లిలోనే అయితేనే సాధ్యమైనంత ఆడపిల్ల వాళ్ళ దగ్గర నుంచి గుంజుకోవచ్చు అని, తర్వాత మాట వింటారో లేదోనని ఆవిడ గట్టి పట్టుదలతో నిలబడింది. ఈ గొడవలన్నింటి వల్ల కూతురు అత్తవారింట్లో అగచాట్లు పడకూడదని రఘురాం గారు తాముంటున్న ఇంటిని తాకట్టు పెట్టి మరీ అల్లుడికి కారు కొనిపెట్టారు. పెళ్లిలోనే మాట మీద నిలబడకుండా మాటలు మార్చి సాధ్యమైనంత గుంజుకొని ఆడపిల్లవాళ్ళని అంతలా ఇబ్బంది పెట్టిన వియ్యాల వారు తమ కూతుర్ని అత్తగారింట్లో ఎలా చూసుకుంటారు అన్న ఆలోచనే చేయలేదు రఘురాం గారు. పెళ్లి జరిగాక కూతురు అల్లుడు ఒక్కసారి కూడా పుట్టింటికి రాలేదు. రఘురాం గారు కౌసల్య గారు కూతుర్ని చూడ్డానికి వెళ్ళాలనుకున్నా కూతురు ఏదో ఒక సాకు చెప్పి వాళ్ళని రానివ్వకుండా చేసింది. చాలాసేపు ఆలోచించిన తరువాత రఘురాం గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. వెంటనే కౌసల్య గారితో, కౌసల్య, రెండు రోజులకు సరిపడా బట్టలు సర్దు, మనం వెంటనే శ్రావ్య వాళ్ళ ఇంటికి బయలుదేరదాం, ఈ రోజు సాయంత్రమే మన ప్రయాణం అని చెప్పగానే కౌసల్య గారు, లేదండి అలా చేయకూడదు, మనం ఆడపిల్ల తల్లిదండ్రులం, అకస్మాత్తుగా శ్రావ్య అత్తింటి వాళ్ళందరికీ చెప్పకుండా వాళ్ళ ఇంటికి వెళితే శ్రావ్య అత్తమామలు ఆమె కుటుంబం మన గురించి ఏమనుకుంటుంది, వాళ్ళకి చాలా కోపం వస్తుంది. పెళ్లిలో చూశాం కదా వాళ్ళు ఎలాంటి వాళ్ళో, ప్రతి విషయానికి గొడవలు పెట్టుకోవాలని ఇబ్బంది పెట్టాలనే చూశారు. ఇప్పుడు మనం చెప్పా పెట్టకుండా వెళితే వాళ్ళు మనల్ని ఎంతలా అవమానిస్తారో, మన అమ్మాయిని ఎన్ని మాటలు అంటారో, ముందుగా మనం వస్తున్నామని వాళ్ళతో చెప్పాలి కదా అనగానే రఘురాం గారు, లేదు లేదు, ఎవ్వరికీ ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏమనుకుంటారో అన్న ఆలోచన నాకు లేదు, వాళ్ళు ఏమైనా అనుకోని నేను మాత్రం పట్టించుకోను, నా కూతురు కన్నీళ్లే నాకు ముఖ్యం, తనకి ఏదో చెడు జరుగుతుంది అని నాకు అనిపిస్తుంది, మనం ముందుగానే చెబితే అక్కడ ఏం జరుగుతుందో మనకి ఎలా తెలుస్తుంది, మనం వెళ్ళేసరికి వాళ్ళు విషయం బయటపడకుండా జాగ్రత్త పడితే అన్నారు రఘురాం గారు. ఆ రోజు సాయంత్రం రఘురాం గారు కౌసల్య గారు తమ ఊర్లో రైలెక్కి హైదరాబాద్లో దిగారు. మరుసటి రోజు ఉదయం పది గంటల కంటే ముందుగానే శ్రావ్య వాళ్ళ అత్తమామల వాళ్ళింటికి చేరుకున్నారు. అజయ్ అప్పటికి ఆఫీసుకు కూడా వెళ్ళలేదు. ఇలా ఒక్కసారిగా శ్రావ్య తల్లిదండ్రుల్ని చూసిన అత్తామామల కాళ్ల కింద నేల జారిపోయినట్టయింది. శ్రావ్య అత్తగారు వరలక్ష్మి గారు కంగారు పడుతూ, మీరు నాకు చెప్పకుండా ఎలా వచ్చారు? అసలు ముందుగా చెప్పా పెట్టకుండా ఇలా వచ్చేస్తే ఎవరైనా ఇబ్బంది పడతారని మీకు తెలియదా అనగానే రఘురాం గారు, ఏం లేదు అక్కయ్య గారు, శ్రావ్యను చూడాలని నిన్నటి నుంచి మనసంతా పీకుతుంది. పెళ్ళై ఆరు నెలలు అవుతున్నా ఇప్పటి వరకు మేం మా కూతుర్ని కలవలేకపోయాం. శ్రావ్య ఎలా ఉందో చూద్దామని, మీ అందరినీ సర్ప్రైజ్ చేస్తున్నట్టుంటుందని అప్పటికప్పుడే బయలుదేరి వచ్చేసాం.
శ్రావ్య వాళ్ళక మా ఇంటికి రావడానికి వీలు పడ్డం లేదు, మాకు ఇక్కడికి రావడానికి ఇన్ని రోజులు కుదరలేదు కనుక హడావిడిగా బయలుదేరాం. ఫోన్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేంత టైం లేదు, అందుకే చెప్పలేదు. మీ అందరి కళ్ళల్లో ఆశ్చర్యాన్ని చూడాలని మేం చెప్పా పెట్టకుండా వచ్చేసాం. కానీ ఆశ్చర్యానికి బదులుగా మీ కళ్ళల్లో కంగారు కనిపిస్తుందేమిటి అన్నారు రఘురాం గారు. ఇంతకీ శ్రావ్య ఏం చేస్తుంది? వెంటనే మా శ్రావ్యను పిలవండి, తనని ఎప్పుడెప్పుడు చూడాలా అని మా మనసులు తొందరపడుతున్నాయి అన్నారు రఘురాం గారు. అప్పుడు వెంటనే వరలక్ష్మి గారు ఏం మాట్లాడాలో అర్థం కాక కొంచెం కంగారుగా మౌనంగా నిలబడ్డారు. అప్పుడు రఘురాం గారే, శ్రావ్య శ్రావ్య ఒక్కసారి బయటకు రామ్మా, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అంటూ పిలిచారు. శ్రావ్య వెంటనే బయటకొచ్చింది. తను తలపై కొంగుతో మొహమంతా కప్పుకునుంది. వెంటనే రఘురాం గారు అన్నారు, అమ్మా శ్రావ్య, మేం మీ తల్లిదండ్రులం, మా ఎదురుగా నువ్వు అలా మొహాన్ని కప్పుకోవడం ఎందుకు? నీ మొహం చూడాలనే కదా మేము ఎప్పటి నుంచో తహతహలాడుతున్నాం అన్నారు రఘురాం గారు. కానీ శ్రావ్య ఏమీ మాట్లాడలేదు, మౌనంగానే నిలబడుంది. అప్పుడు శ్రావ్య తల్లి శ్రావ్య దగ్గరికి వెళ్ళి కౌసల్య గారు శ్రావ్య మొహం మీద కప్పుకునున్న కొంగుని పక్కకి తొలగించారు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి రఘురాం గారు ఇంకా కౌసల్య గార్ల గుండె ఆగిపోయినంత పని అయ్యింది. శ్రావ్య ముఖంపై చాలా చోట్ల నల్లగా కమిలిపోయిన గాయాలున్నాయి. ఏడ్చి ఏడ్చి శ్రావ్య కళ్ళు వాచిపోయి ఉన్నాయి. బంగారు బొమ్మలా ఉండే తన కూతురు నేల మీద నడిస్తే కాళ్లకు మట్టంటుకుంటుందేమోనని రఘురాం గారు కౌసల్య గారు తనని గుండెల మీద ఎత్తుకొని పెంచారు. చాలా సుకుమారంగా కళ్ళల్లో పెట్టుకుని చూసుకున్న శ్రావ్య పరిస్థితి ఈ రోజున ఇలా తయారవడం చూసి కౌసల్య గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. రఘురాం గారైతే తన బాధని మింగేస్తూ, ఏమైందమ్మా శ్రావ్య, నీ ముఖం నిండా ఏమిటా గాయాలు మచ్చలు, నీకంత బాధ ఎలా కలిగింది అని అడగగానే శ్రావ్య గట్టిగా ఏడుస్తూ నేల మీద కూర్చుంది. ఇక కౌసల్య గారు బాధని తట్టుకోలేకపోయారు, గుండె పగిలేలా ఏడ్చారు. రఘురాం గారు ఏదైతే అనుమానించారో అదే నిజమవుతుంది అనే నమ్మకం క్షణక్షణానికి బలపడసాగింది. కూతురు పరిస్థితి చూసి ఆయన చెలించిపోయారు. ఏ తండ్రి కూతుర్ని ఆ పరిస్థితుల్లో చూసినప్పుడు మౌనంగా ఉండలేడు. రఘురాం గారు వెంటనే గొంతు పెంచి అజయ్ని పిలిచారు. అజయ్ బయటకొచ్చి అత్తామామ ఎదుట మౌనంగా నిలబడ్డాడు. ఏం జరుగుతుంది అజయ్ ఇక్కడ? నువ్వే చెప్తావా లేదంటే నా దారిలో నన్ను కనుక్కోమంటావా అనగానే అజయ్ తల్లి వరలక్ష్మి గారు కూడా గొంతు పెంచి, చూడండి అన్నయ్య గారు, మీరు ఆడపిల్ల తండ్రి, కాస్త ప్రశాంతంగా ఉండండి. ఆడపిల్ల తల్లిదండ్రులకి ఇంత ఆవేశం పనికిరాదు. ఇప్పుడు ఈ శ్రావ్య మీ కూతురు కాదు, మా కోడలు. పెళ్లి జరిగి అత్తారింట్లో అడుగుపెట్టిన తర్వాత కూతురు మీద తమ తల్లిదండ్రులకి ఎలాంటి హక్కు ఉండదు. ఇప్పుడు తను మా కుటుంబ సభ్యురాలు.
తను మా బాధ్యత. మీరు తన గురించి బాధపడకుండా ఉంటే మంచిది. మేము మిమ్మల్ని చాలా గౌరవిస్తున్నాము. మీరు మీ మర్యాదని గౌరవాన్ని కాపాడుకోవాలి అనుకుంటే ఇప్పుడే వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నారు. రఘురాం గారికి ఆ మాటలకి చాలా కోపం వచ్చింది. రఘురాం గారు అజయ్కి తన తల్లిదండ్రులకి తగిన సమాధానాలు చెబుతూ, మీరు ఒక అమ్మాయి తండ్రితో మాట్లాడుతున్నారన్న విషయం మర్చిపోయి ఉండుండొచ్చు. ఖచ్చితంగా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, కానీ నా కూతుర్ని నాతో పాటే తీసుకెళ్తాను. నా కన్న కూతుర్ని మీరు ఇంతలా హింసించిన తర్వాత కూడా నేను నోరు తెరిచి మాట్లాడకపోతే తండ్రి అనే పదానికే అర్థం ఉండదు. మీలాంటి రాక్షసుల మధ్యలో ఏది ఏమైనా నా కూతుర్ని వదలడానికి నా మనసు అంగీకరించడం లేదు. ఆమె మీ కోడలే అయి ఉండొచ్చు, తనకి పెళ్లి జరిగి ఉండొచ్చు, కానీ తను ఎప్పటికీ నా కూతురే. ఇప్పుడే కాదు, ఎప్పటికీ తన మీద నాకు సర్వ హక్కులు ఉన్నాయి. తనకి అన్యాయం జరిగితే గొంతు పెంచి అడిగే హక్కు నాకు మాత్రమే ఉంది. శ్రావ్య, నువ్వేమీ బాధపడకు. ఇప్పుడు నీ తల్లిదండ్రులు నీ కండగా ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది ఇంట్లో? నువ్వు నిర్భయంగా మాతో చెప్పు అనగానే శ్రావ్య తలదించుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ మౌనంగా నిలబడింది. వరలక్ష్మి గారు కూడా ఏమీ మాట్లాడలేదు. అజయ్ మాత్రం తాగిన మత్తులో మాట్లాడుతూ, భర్త అప్పుడప్పుడు భార్యపై చెయ్యెత్తితే ఏమవుతుంది? ఇది భార్యాభర్తల మధ్య సర్వసాధారణం. గొడవలు పడని భార్యాభర్తలు ఎక్కడైనా ఉంటారా? అసలు భార్య మీద చెయ్యే ఎత్తని భర్తలు ఎక్కడైనా ఉంటారా? భార్యగా భర్త ఏం చేసినా ఆడది భరించాల్సి ఉంటుంది. ఇంత చిన్న విషయానికే మీరు రాద్ధాంతం చేస్తున్నారు. మీరుగాకనే కన్నారు కూతుర్ని. మీరసలు మా మధ్యలోకి వచ్చి ప్రతి విషయంలోనూ వాదించాల్సిన అవసరం లేదు. ఏ భార్య అయినా భర్త ప్రవర్తనని సహించాల్సి ఉంటుంది అన్నాడు అజయ్. రఘురాం గారి ముఖంలో కోపం తారాస్థాయికి చేరుకుంది. అవును, మీరు చెప్పింది నిజమే. గొడవలు పడని భార్యాభర్తలు ఉండరు. కానీ మగాడిని అన్న పొగరుతో, అహంకారంతో అధికారం చూపిస్తూ భర్త ఏం చేసినా సహించాల్సిన అవసరం భార్యకు లేదు. ఏ ఆడపిల్లైనా ఇలాంటి పైశాచికత్వాన్ని ఎంతకాలం సహించగలదు? శ్రావ్య, నీకు నా మాటలు వినబడ్డం లేదా? ఎవరైనా నిన్ను ఇబ్బంది పెట్టినట్టయితే నువ్వు మౌనంగా ఉండకూడదు. నీ భర్త, అత్తగారు మాకు ఎంత మంచి మంచి పాఠాలు చెప్తున్నారో చూడు. కానీ నువ్వు మాత్రం ఏమీ మాట్లాడడం లేదు. ఎందుకు? ఏం జరిగింది? నువ్వు అసలు ఎందుకు మౌనంగా ఉన్నావు? నోరు తెరిచి మాట్లాడాల్సిన సమయం ఇది. నువ్వు నిజం చెప్పు. అజయ్ నీ మీద అప్పుడప్పుడు చెయ్యెత్తుతాడా? లేదంటే ఇదే మొదటిసారా? లేక ఇంతకు ముందు చాలాసార్లు ఇలా జరిగిందా అని అడిగారు రఘురాం గారు. శ్రావ్య ఏమీ మాట్లాడకుండా మౌనంగానే ఉంది. వెంటనే రఘురాం గారు, నువ్వు అలా మౌనంగా ఉండొద్దమ్మా, దయచేసి సమాధానం చెప్పు.
అని బతిమాలుతూ అడగగానే శ్రావ్య ఏడుస్తూ చెప్పింది, నాన్న, ఇది మొదటిసారి కాదు, గత ఆరు నెలలుగా ఇది రోజు జరిగే తంతే. ఈ విషయాన్ని నేను మా అత్తగారితో కూడా చెప్పాను. అయితే భర్త ఎలా బిహేవ్ చేసినా, కొట్టినా, తిట్టినా భర్త ప్రతి ప్రవర్తనని నువ్వు భరించాల్సిందే అని చెప్పారు మా అత్తగారు. అజయ్కి కూడా చాలాసార్లు వివరించి చెప్పాను. అయినా సరే ఫలితం లేకుండా పోయింది. ఈ ఇంట్లో నన్ను ఒక భార్యలాగా, ఒక కోడల్లా కాదు, ఒక బానిసలా చూస్తున్నారు. నా ఇష్టాయిష్టాలతో ఎవ్వరికీ అవసరం లేదు. అజయ్ అయితే నాతో పశువులా ప్రవర్తిస్తున్నాడు. నేను మీతో ఈ విషయాలన్నీ చెప్పాలనుకున్నాను, కానీ నేను మీతో ఏదైనా చెబితే మిమ్మల్ని చంపేస్తానని నన్ను అజయ్ బెదిరించాడు. ఇక నేనేం చేయాలి నాన్న? ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. మీతో చెబితే మీకేమైనా హాని తలపెడతాడేమోనని నేను భయపడిపోయాను. అందుకే ఆరు నెలల నుంచి ఈ నరకాన్ని భరిస్తూనే ఉన్నాను అని చెప్పి శ్రావ్య బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టింది. వెంటనే రఘురాం గారు శ్రావ్యని కౌగిలించుకొని తనని ఓదార్చడానికి చాలా ప్రయత్నించారు. శ్రావ్య, ఒక్క విషయం జాగ్రత్తగా విను. అన్యాయం చేయడం, బాధ పెట్టడం ఎంత తప్పో బాధలు సహించడం కూడా అంతే తప్పు. మీ పెళ్ళయ్యి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలలుగా వాళ్ళు చేస్తున్న తప్పుల్ని ఎదిరించకుండా నువ్వు వాళ్లకు సహకరించావు. నిన్ను బాధ పెట్టడానికి, గాయపరచడానికి నీ భర్తకు నువ్వే అవకాశం ఇచ్చావు. అది చాలా తప్పు. ఇందులో సగం తప్పు నీదే అని నాకు అర్థమవుతుంది. అజయ్ నీ మీద చెయ్యెత్తిన మరుక్షణమే దానికి నువ్వు తగిన సమాధానం చెప్పుండాల్సింది. నువ్వు నోటితో సమాధానం చెప్పలేకపోతే, నువ్వు నోటితో చెప్పిన సమాధానం వాళ్ళకు అర్థం అవ్వకపోతే నువ్వు కూడా చెయ్యెత్తుండాల్సింది. నీకు ఎంత తీవ్రమైన గాయాలయ్యాయో తనకి కూడా అలాగే గాయాలయ్యేలా చేసుండాల్సింది. స్త్రీ పురుషుల మధ్య వివక్ష చూపి ఆడపిల్లల్ని బలహీనుడు అని చెప్పి అణిచివేయాలని చూస్తే నువ్వు దాన్ని సహించాల్సిన పని లేదు. మిమ్మల్ని కొట్టిన వ్యక్తి, బాధ పెట్టిన వ్యక్తి మీ ముందు చేతులు జోడించి క్షమాపణలు చెప్పే వరకు నువ్వు కొట్టుండాల్సింది. నీ తల్లిదండ్రుల్ని చంపేస్తానని బెదిరిస్తే నువ్వెలా ఊరుకున్నావు? ఒక కూతురికి పెళ్లి చేసే విషయాల్లో ఒక తండ్రి అల్లుడు కాళ్ళు కడిగి కన్యాదానం చేయగలిగితే ఆ కూతురు విషయంలో దుర్మార్గంగా ప్రవర్తించే అల్లుడికి అదే తండ్రి కాళ్ళు విరక్కొట్టి కూడా బుద్ధి చెప్పగలడు అన్నాడు రఘురాం గారు. రఘురాం గారి ఆ మాటలు విన్న అజయ్ తల్లి వరలక్ష్మి గారు ఆశ్చర్యపోయి, ఆపండి మీరు మీ మాటలు. మీరు మీ కూతురికి ఎలాంటి విషయాలు నేర్పిస్తున్నారు? మీరు ఒక ఆడపిల్ల తండ్రి. ఆడపిల్లకి కోడలిగా అత్తారింట్లో ఓర్పుతో సహనంతో కాపురం చేయమని నేర్పించాలి గాని భర్తకి అత్తగారికి ఎదురు తిరగమని నేర్పిస్తున్నారా?
కూతురు అత్తగారింట్లో ఇంత అహంకారం చూపిస్తున్నారు, మా ఇంటికే వచ్చి నన్ను నా కొడుకుని బెదిరిస్తున్నట్టు మాట్లాడుతున్నారు అనగానే రఘురాం గారు, నేను ఒక ఆడపిల్ల తండ్రిని, అంత మాత్రాన నేనేం నేరస్తుణ్ణి కాదు, నేను ఏ తప్పు చేయలేదు. నేను ఏ తప్పు చేయనప్పుడు మీ ముందు తల వంచుకుని నేరస్తుళ్లా నిలబడాల్సిన పనేంటి? ఒక ఆడపిల్ల తల్లిదండ్రులు అల్లుడు అల్లుడు కుటుంబ విషయంలో చందనమంత చల్లగా ఉన్నా తేడా జరిగితే మరో పక్క అవసరమైతే మండే అగ్నిజ్వాలలా కూడా మారగలుగుతారు. నా కూతుర్ని కొడుకును పెంచినట్టే పెంచాను. ఆడపిల్ల అని ఎప్పుడూ తక్కువ చేసి చూడలేదు. నాకు కొడుకుంటే ఎలా పెంచేవాడినో అలాగే పెంచాను. ఇప్పటి వరకు నేనే నా కూతురుపై ఎప్పుడూ చెయ్యెత్తలేదు. నా కూతురు ఒంటి మీద ఒక్క గీత కూడా పడనివ్వకుండా పెంచాను నేను. ఈరోజు నా కూతుర్ని మీరు ఎలాంటి పరిస్థితికి తీసుకొచ్చారు? ఈ రోజు ఇంత జరిగాక కూడా ఇంకా మీకు నా నుంచి గౌరవ మర్యాదలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ప్రతి తల్లిదండ్రులు చేస్తున్న తప్పిదే. తమ కూతుర్లని అత్తగారింటికి పంపించేటప్పుడు అక్కడ ఏం జరిగినా మౌనంగా భరించమని, అత్తగారింటి పరువు మర్యాదలు, పుట్టింటి గౌరవము కాపాడమని పదే పదే బ్రెయిన్ వాష్ చేసి పంపిస్తారు. తల్లిదండ్రుల మాటల్ని మనసులో పెట్టుకుని పుట్టింటి గౌరవాన్ని కాపాడడం కోసం ఆడపిల్లలు అత్తామామలు, భర్త చేసే పైశాచికత్వాన్ని మౌనంగా భరించడం మొదలు పెడతారు. మన పిల్లలకి మనమే బాధను కలిగించే విలువల్ని నేర్పించాల్సిన అవసరం లేదు. అన్నీ వదులుకొని మన ఇంటికొచ్చిన ఆడపిల్లకి కొంచెం కూడా విలువ, గౌరవం, ప్రేమ ఇవ్వలేని మీరు విలువల గురించి మాట్లాడుతున్నారా నాతో? ఎలాంటి విలువలు నేర్పించారు మీ కొడుక్కి? మీ కొడుకులో ఎన్ని మంచి లక్షణాలున్నాయో! ఇంత మంచి భర్త, ఇంత మంచి అత్తమామలు, ఇంత మంచి అత్తవారిల్లు మా కూతురికి అవసరం లేదు అంటూ రఘురాం గారు, శ్రావ్య నువ్వు మాతో పాటురా, ఇక్కడ నిన్ను ఎవరు ఆపుతారో నేను చూస్తాను. బంధాలకు విలువిచ్చే వాళ్లతో బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించాలి కానీ ఇలా బంధాలంటే లెక్క లేకుండా బానిసల్లా చూసే వాళ్లతో మన బంధాన్ని మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం లేదు అనగానే శ్రావ్య అత్తగారైన వరలక్ష్మి గారు శ్రావ్యని తన తల్లిదండ్రుల వైపుకు తోస్తూ, తీసుకెళ్ళండి మీ అమ్మాయిని, మీరేమనుకుంటున్నారు? నా కొడుక్కి మీ అమ్మాయి తప్పితే వేరే దారి లేదు అనుకుంటున్నారా? మా కొడుక్కి భార్య లేదు అని తెలిస్తే మా ఇంటి ముందు ఆడపిల్లల తల్లిదండ్రులు క్యూలో నిలబడతారు, మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ శ్రావ్య చేయి పట్టుకుని లాగుతూ తన తల్లిదండ్రుల వైపుకు నెట్టారు వరలక్ష్మి గారు. అప్పుడు కౌసల్య గారు కోపంగా, వదిన గారు మీరు ఎలాంటి వాళ్ళు? సాటి ఆడదాని జీవితం గురించి కాస్తైనా ఆలోచన లేదు మీకు. మీరు ఏ విధంగా అయితే ఈ ఇంటికి కోడలుగా వచ్చారో అలాగే నా కూతురు కూడా ఈ ఇంటికి కోడలుగానే వచ్చింది. కానీ సాటి ఆడది అన్న జాలి, దయ, కరుణ నా కూతురు మీద మీకు లేవు. కనీసం మీకు ఎదుటి వ్యక్తితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. ఎదుటి వ్యక్తికి గౌరవం ఇవ్వాలి, మర్యాద ఇవ్వాలి అని కూడా తెలియదు. నా కూతురు అత్తగారింట్లో సంతోషంగా ఉండాలని, గౌరవంగా బ్రతకాలని అంత కట్నం ఇచ్చి మా అమ్మాయికి పెళ్లి చేశాము.
కానీ మీరు మా అమ్మాయికి ఇచ్చిన గౌరవం ఇదే, విలువ మర్యాదలు ఇవే అని కోపంగా అన్నారు కౌసల్య గారు. వెంటనే రఘురాం గారు, నువ్వు బాధపడకు కౌసల్య, ఈ రోజు చాలా మంచి రోజు, మన అమ్మాయి జీవితం నాశనం అయిపోతుందని నువ్వు భయపడకు. మన శ్రావ్య ఆ నరక కోపం నుంచి విముక్తి పొందిన రోజుది. మనం పాయసం చేసుకుని సెలబ్రేట్ చేసుకోవాలి, అంతేగాని బాధపడతావెందుకు అంటూ కూతుర్ని గుండెలకి హత్తుకుంటూ భార్య భుజం మీద చెయ్యేసి బయటకు నడిపిస్తూ చెప్పారు రఘురాం గారు. రఘురాం గారు ఒక్క క్షణం ఆగి వరలక్ష్మి గారి వైపు చూస్తూ, మీ అబ్బాయికి రెండో పెళ్లి చేస్తానంటున్నారు కదా, ఎలా చేస్తారో నేను చూస్తాను. అజయ్కి ఎలాంటి సంబంధం వస్తుందో, ఎవరు పిల్లనివ్వడానికి ముందుకొస్తారో నేను చూస్తాను. నా కూతురులాగా ఇంకొక ఆడపిల్లని మీ పైశాచికత్వానికి బలవ్వనివ్వను అన్నారు రఘురాం గారు. వెంటనే అజయ్కి చాలా కోపం వచ్చింది. శ్రావ్యని తన వైపుకు గట్టిగా లాక్కొని లాగిపెట్టి చెంప మీద కొట్టాడు. వెంటనే రఘురాం గారు శ్రావ్యతో, ఈ రోజు నీకు ఎంత బలం ఉందో ఆ బలాన్నంతా ఉపయోగించి నీ శక్తి మేరకు నిన్ను కొట్టిన వ్యక్తిని తిరిగి లాగిపెట్టి చెంపదెబ్బ కొట్టమని చెప్పారు. శ్రావ్య కూడా చాలా కోపంగా అజయ్ని రెండు చెంపల మీద లాగిపెట్టి రెండు సార్లు కొట్టింది. శ్రావ్య బలంగా లాగిపెట్టి కొట్టడంతో అజయ్ నేల మీద పడిపోయాడు. వెంటనే రఘురాం గారు విజిల్ వేశారు. ఒక్క క్షణంలోనే గేటు బయట నిలబడున్న పోలీసులు లోపలికొచ్చారు. ఇదంతా రఘురాం గారు ముందుగానే ప్లాన్ చేశారు. పోలీసుల్ని చూసిన అజయ్కి ఇంకా తన తల్లి వరలక్ష్మి గారికి కాళ్ల కింద నేల జారిపోయినట్టయింది. అజయ్ ముందు జరగబోయే పరిస్థితిని ముందుగానే పసిగట్టి తన తల్లితో, మనం ఇప్పుడు వాళ్ళకి క్షమాపణ చెప్పాలి, లేకపోతే మనం ఇబ్బంది పడతాం అంటూ సంకేతాలు ఇచ్చాడు. అజయ్ శ్రావ్య కాళ్ల మీద పడి వరలక్ష్మి గారు కూడా చేతులు జోడించి వాళ్ళని వేడుకున్నారు. రఘురాం గారు శ్రావ్య వైపు చూసినప్పుడు శ్రావ్య పూర్తి ధైర్యంతో చెప్పింది, మీకు శిక్ష పడుతుంది అన్న భయంతో మీరిప్పుడు చేతులు జోడించి క్షమించమని అడుగుతూ నటించాల్సిన పని లేదు. మీకేదైనా మంచి జరుగుతుంది అంటే తల్లి కొడుకులు ఇద్దరూ హాయిగా ఒకే జైల్లో కూర్చుని మీ జ్ఞాపకాలని జ్ఞానాన్ని పంచుకోవచ్చు అని చెప్పింది శ్రావ్య. వెంటనే పోలీసులు, మా కళ్ళ ముందే నీ భార్యని ఇన్ని మాటలు అన్నావు, లాగిపెట్టి కొట్టావు, ఇవన్నీ మేం బయట నిలబడి వింటూనే ఉన్నాము, నీకు శిక్ష పడకుండా ఆపడం ఎవ్వరి వల్ల కాదు అన్నారు. ఇంతలో రఘురాం గారు, ఇది మాత్రమే కాదు, కట్నం కోసం నేను ఖర్చు చేసిన ప్రతి రూపాయికి సంబంధించిన లెక్కలన్నీ నా దగ్గరున్నాయి. ఈ తల్లి కొడుకులిద్దరూ వడ్డీతో వాటన్నింటినీ తిరిగి ఇవ్వడానికి ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పారు. అజయ్ వరలక్ష్మి గారు పోలీసుల్ని ఎంత వేడుకున్నా పోలీసులు వాళ్ళిద్దరినీ వదలలేదు, జైలుకు తీసుకెళ్లారు. రఘురాం గారు ఎంతో గర్వంగా తన కూతుర్ని తన భార్యని తీసుకుని ఆ ఇంటిని విడిచిపెట్టారు. గృహహింస కేసులో అజయ్కి తన తల్లికి తల్లి కొడుకులిద్దరికీ రెండేళ్ల జైలు శిక్ష పడింది. ఆడపిల్లలు ప్రతి పరిస్థితిని సహించాల్సిన అవసరం లేదు. భర్తైనా అత్తగారైనా ఎవ్వరైనా మన గౌరవాన్ని దెబ్బతీయాలని చూసినప్పుడు తిరిగి పోరాడడానికి వెనకాడాల్సిన పని లేదు. తల్లిదండ్రులతో ఆడపిల్లలు తమ సమస్యల గురించి పంచుకోవాలి. ప్రపంచం ఏమనుకుంటుంది, లోకం ఏమనుకుంటుంది, పుట్టింటి పరువు పోతుందేమోనని అస్సలు ఆలోచించకూడదు. మొదటగా మిమ్మల్ని హింసించినప్పుడే గొంతు పెంచాలి. విషయం తీవ్రమయ్యే వరకు ఆగాల్సిన పని లేదు. మౌనంగా ఉండడం వల్ల ఏ సమస్యకి పరిష్కారం దొరకదు. ఎదురు తిరిగి పోరాడితేనే ప్రతి సమస్య పరిష్కరించబడుతుంది అని శ్రావ్యకి ధైర్యం చెప్పారు రఘురాం గారు. ఇదండి ఈ రోజు కథ.